లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. కూటమి పాలనలో అభివృద్ధి, సంక్షేమం వైసీపీతో పోల్చితే ఎలా ఉంది? ఎక్కువగా ఉంది, తక్కువగా ఉంది? ఆలూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే విరూపాక్షి గారు ఆంధ్రప్రదేశ్ వైద్య విద్య వైద్య సేవలను సంబంధించి ప్రస్తుత ప్రభుత్వ నిర్ణయాలపై గళమెత్తారు. ముఖ్యంగా నూతనంగా నిర్మించిన ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ దిశగా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆయా ఆయన ప్రజా ఉద్యమం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. కుటుంబ కుటుంబ వైద్యుల వ్యవస్థకు పటిష్టం చేయాలనే లక్ష్యంతో లక్ష్యంతో గత ప్రభుత్వం సుమారు పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలను మంజూరు చేసి నిర్మాణాలను ప్రారంభించింది. వాటిలో కొన్నింటిని ఇప్పటికే పూర్తి చేసి తరగతులు కూడా ప్రారంభించారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్స్ పీపీపీ పేరుతో వాటిని ప్రైవేటు సంస్థలకు అప్పగించేందుకు సిద్ధమవుతున్నందున వదంతులు రాష్ట్రంలో ఆందోళన కలిగిస్తు కలిగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే విరూపాక్షి తమ నియోజకవర్గంలో ఈ ప్రజా ఉద్యమం పోస్టర్ను లాంఛనంగా ఆవిష్కరించి ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండించారు. పేద ప్రజలకు ఉచితంగా నాణ్యమైన వైద్య సేవలు అందించడం ప్రభుత్వ కనీస బాధ్యత. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం అంటే పేద విద్యార్థులు డాక్టర్ కావాలనే కలను, సామాన్య ప్రజలు ఉచిత వైద్యం పొందే హక్కును కాల్చివేయడమే అని ఆయన ఈ సందర్భంగా నిప్పులు చెరిగారు. విరూపాక్షి గారు తమ పోస్టర్ ఆవిష్కరణలో ఈ పోరాటం కేవలం తమ పార్టీ పోరాటం కాదని పేద ప్రజల భవిష్యత్తు కోసం చేస్తుందని ప్రకటించారు. ఈ ఉద్యమంలో విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులు, ఉద్యోగ సంఘాల భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఇది రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకు తెరతీసింది. ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమిపై ప్రజల్లో అసంతృప్తి పెరుగుతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ తరుణంలో విపక్ష నాయకులు, ముఖ్యంగా యువ నాయకుడు ప్రజల సమస్యలపై స్పందిస్తూ వారిని వారిని ఏకతాటిపైకి తీసుకురావడానికి ప్రయత్నించడం ఒక వ్యూహాత్మక అడుగుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ప్రజా ఉద్యమం పోస్టర్ ద్వారా వైద్య కళాశాల ప్రైవేటీకరణ అంశాన్ని ఒక ప్రధాన రాజకీయ సమస్యగా మార్చి ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడానికి విరూపాక్షి చేస్తున్న ప్రయత్నం కనిపిస్తుంది. రాష్ట్ర రాజకీయాల్లో ఈ మధ్యకాలంలో మరో ప్రధాన అంశం ప్రతిపక్ష హోదా గురించే. ఇట్లాంటి జరి ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికల తర్వాత విపక్షానికి తగిన సం సంఖ్యాబలం లేదనే సాకుతో అధికార కూటమి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా రా రాజ్యాంగ సాంప్రదాయాలను కాలరాసిందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి హోదా నిరాకరించడం అంటే ప్రజల గొంతును నొక్కివేయడమేనని విరూపాక్షి గతంలోనూ విమర్శించారు. ఈ హోదా రగడ కూడా అధికార పార్టీ పాలనపై విపక్ష దూకుడు పెంచడానికి ఒక కారణమవుతోంది. మరోవైపు అధికార కూటమి నేతలు మాత్రం ప్రజలకు మేలు చేసే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ విధానం పారదర్శకత ఉంటుందని, త్వరలో త్వరగా పనులు పూర్తి చేసి నాణ్యమైన సేవలు అందిస్తామని వివరణ ఇస్తున్నారు. ఏది ఏమైనా ప్రభుత్వ వైద్య కళాశాలల అంశం రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక కీలక చర్చనీయాంశంగా మారే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద ఎమ్మెల్యే విరూపాక్షి లాంచ్ చేసిన ఈ ప్రజా ఉద్యమం పోస్టర్ రానున్న రోజుల్లో రాజకీయ వేడి మరింత పెంచే అవకాశం ఉంది. పేదలకు వైద్య విద్య అందించే విషయంలో ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటుంది? ప్రతిపక్ష పోరాటం ఎంతవరకు ప్రజలకు ఏకం ఏకం చేయగలుగుతుంది అన్న ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి.